సార్ మా ట్రైలర్స్ ఏంటంటే ఇది వేరే రకంగా ఉంది. అది పుష్ప 1 మీద 2 బాగా బాగా ఏంటంటే ఈవెంట్స్ కానీ మొత్తం బాగా చూపిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే రఫ్గా ఉంది సినిమా కూడా రఫ్గా. ఆ ఈవెంట్స్ చూడంగానే ఆ డ్యాన్స్ కూడా చేంజ్ అయ్యింది సార్. డ్యాన్స్ కూడా చేంజ్ అయ్యింది, చాలా వరకు చేంజ్ అయ్యింది. అయితే ఈ సినిమా వరకు నేషనల్ కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో పోద్ది సార్ ఇది.
చెప్పండి అన్న, డైలాగ్స్ మీకు ఎలా అనిపించాయి? పుష్ప అంటే ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అంటున్నాడు, నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అంటున్నాడు. ఈ డైలాగ్స్ అన్ని మీకు ఎలా అనిపించాయి?
బాగున్నాయి సార్, ఏ క్లాస్గా ఉన్నాయి సార్.
అలాగే అల్లు అర్జున్ స్వాగ్ కానీ, అలాగే విలన్ క్యారెక్టర్ షెకావత్ ఎలా ఉండబోతుంది? మీరు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ తో ఉన్నారు?
సార్ హీరో మీద విలన్ కూడా విలన్ పాత్ర కూడా చాలా బాగుంది సార్, క్యారెక్టర్ బాగుంది సార్. ఇద్దరు క్యారెక్టర్ బాగుంది సార్ ఇద్దరిది.
ఓకే, ఇకపోతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి అలాగే మెగా ఫ్యాన్స్ కి మధ్య చిన్న క్లాషెస్ నడుస్తున్నాయి ఇప్పుడు.
ఓకే సార్,
అవి ఏమన్నా Pushpa 2 కలెక్షన్స్ ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయని మీరు అనుకుంటున్నారా?
అది ఏం లేదు సార్, అది వాళ్ళ ఫ్యామిలీస్ అవి మనం అనుకుంటాం కానీ సార్ అది ఏమి ఉండదు సార్. అందరూ వాళ్ళు ఒకటే ఒకటే అవుతారు. వాళ్ళ మెగా ఫ్యామిలీ అంటే అంతే సార్. ఇది అచ్చు గుద్దినట్టు చెప్తాము, అవన్నీ ఏం లేదు సార్, అవన్నీ పుకార్లు సార్.
అవునా? ఓకే, మీరు గేమ్ చేంజర్ టీజర్ చూసారా?
ఆ గేమ్ చేంజర్ చూశాను సార్.
అది ఎలా ఉంది? Pushpa 2 ట్రైలర్ ఎలా ఉంది?
సార్ రెండు సార్, అదేంటంటే క్లాస్ అది, ఇది మాస్ అది. Pushpa 2 మాసు, అది క్లాస్ అది. రెండు మాసు క్లాసు రెండు ఒకటే సార్.
సో ఏ ప్రాబ్లం ఉండదు అంటారు ఫ్యాన్స్ మధ్య?
ఏ ప్రాబ్లం ఉండదు సార్,
ఫ్యాన్స్ మధ్యలో ఉండే గొడవలు సినిమాల మీద ఏం ప్రభావం ఉండవు అంటారు?
ఏ ప్రభావం చూపించదు సార్. ఫ్యాన్స్ ఫ్యాన్సే అదే సార్. Thank you.
okay, super, thanks అన్న.